రాజకీయ నాయకులు ఈ వేదికలు పంచుకుంటున్నారా, లేకపోతే కుల సంఘాలకు సంబంధించిన నేతలు వేదిక పంచుకుంటున్నారా? అంటే ఎట్లాంటి ఈ వేదికను పంచుకునే నేతలు ఎలా ఉండబోతున్నారు? వేదిక ఏ రకంగా డిజైన్ చేస్తున్నారు వేదికను?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగినారు. రాజకీయ వాసన ఉన్నటువంటి ఏ సంఘాలు కూడా ముందుకు నడవవు. రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఉద్యమాలను చేయలేరు. కేవలం వాళ్ళు వాళ్ళ పబ్బాలు గడుపుకోవడానికో, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికో, ఆ పార్టీలో వాళ్ళ యొక్క పరిస్థితిని చక్కదిద్దుకోవడానికో వాళ్ళు మాట్లాడతారు తప్ప బహిరంగంగా బయటకు వచ్చి ఒక త్యాగం చేసి ఈ బీసీల యొక్క ఉద్యమం నడిపేటువంటి యొక్క క్రమం ఇప్పుడు తెలంగాణలో లేదు. కాబట్టి మేము స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకునేది ఏంటంటే, ఈ మన ఆలోచన సాధన సమితికి పొలిటికల్ వాసన రానియం, పొలిటికల్ వాసన రంగు రానియం. మీరు అందుకే మా బ్యానర్ చూడండి, మా జెండా చూడండి. ఈ జెండా ఈ రాష్ట్రంలో ఏ సంస్థ జెండా ఉండదు. త్యాగానికి చిహ్నంగా జెండా ఉంటుంది, తెలంగాణకు గుర్తుగా పసుపు జెండా ఉంటుంది, బహుజనులను కలిపేటువంటి ఒక జెండాగా మా జెండా ఉంటుంది. ఇంకా మీరు రేపు పొద్దున 15వ తారీఖు నాడు జరిగేటువంటి ఒక ఆవిర్భావ సభలో అనేక విషయాలు మీరు చూస్తారు, స్క్రీన్ పైన సభ పైన మీరు చూస్తారు. మా యొక్క లక్ష్యం ఏంటిది, మా యొక్క ఆలోచన ఏంది, మా ముందడుగు ఎట్లా ఉండబోతుంది, మా మనసులో ఏమి రగులుతున్నది అనేటువంటిది ఆ సభలో మీకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మొత్తంగా ఛాలెంజ్గా నేను చెప్పేది ఏంటంటే, యాజ్ ఏ ఒక ఫౌండర్గా, ఒక వ్యవస్థాపకుడిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ మన ఆలోచన సాధన సమితికి ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బాధ్యత కలిగిన వాడు కాదు కదా, కనీసం దాంట్లో పనిచేసేవాడు ఎవరిని కూడా ఇట్లా.